ఇక నన్ను తీస్తావా?
ఇంకొన్ని తీయొచ్చు కదా.
ఎన్ని తీయాలి ఇంకా?
సరే ఇది ఒక్కటి తీ లాస్ట్, వితౌట్ స్పెక్స్. తీసావా?
చూడు ఫస్ట్ నువ్వు ఒకసారి పిక్చర్లు చూడు.
చూపి. What is that pose? Change. కొద్దిగా నవ్వు బేబీ. నా ఆంటీలోపు జోక్ గుర్తెచ్చుకో. ఈ చీజ్. ఒక పంచి ఆ కళ్ళద్దాలు పెట్టేసుకో.
ఓకే,
సరే అటు తిరుగు. అసలు ఎక్స్ప్రెషన్సే రావు. వెనక్కి తిరుగు.
వచ్చిందా?
Do want do that peace pose? ఒకటే ఎక్స్ప్రెషన్, ఎన్ని తీసినాయో ఉంది చూసుకో. మన ఇద్దరు ఫోటో తీమని వాళ్ళని అడుగుదామా?
యా బేబీ అడుగుదాం.
ఏమనరంటావా?
యా ఏం కాదు.
ఆయుషో.
యా
ఏ లైట్లో సెల్ఫీ తీసుకుందాం. హాయ్ మా. ఏందే నీకు రెండు రోజుల నుంచి ఫోన్ చేస్తా అంటే అసలు కనెక్టే కాకుంది. ఎట్లా కనెక్ట్ అవుతుందమ్మా ఇంటర్నేషనల్? యాడ పడేసినావు ఫోను? పోయిందేమో అనుకున్నా నేను. ఇంకా నేను వాట్సాప్లో కాల్ చేయమని చెప్పినా కదా నీకు ఆల్రెడీ. అవును కదా, మర్చిపోతుని. లాస్ట్కి ఇది గుర్తొచ్చి దీంట్లో ఫోన్ చేస్తే ఇప్పుడు. సరే, అంతా బానే ఉందా? అంతా బాగుంది. మాల్దీవులు ఎట్లున్నాయి? చాలా బాగుంది. ఆ ఫోటోలు ఏమన్నా పెట్టొచ్చు కదా నాకు వాట్సాప్లో చూస్తాను, అందరికి చూపిస్తాను. అందరు ఒక్కటే అడుగుతున్నారు పాప మాల్దీవ్స్ పోయినారంట కదా అని. ఆ రూమ్ ఫోటోలు అవన్నీ పంపి నాకు కొద్దిగా, నేను ఇక్కడ షో ఆఫ్ చేస్తాను. ఫోటోస్ నేను ఇన్స్టాగ్రామ్లో పెడుతూనే ఉన్నా కదా. ఆ ఇన్స్టాగ్రామ్లో నువ్వన్నీ నీ ఫోటోలో పెట్టుకున్నావు, చుట్టుపక్కలేం కనిపించట్లా, దాంట్లో నీ మూతే కనిపిస్తాంది. ఇదిగో ఇది మా రూమ్ బయట నుంచి వ్యూ కనిపిస్తుందా? కరెక్ట్ ఇట్లా బీచ్ మధ్యలో ఉంటుంది. వావ్, బాగుంది కదా. అదిగో సుశాంత్ అక్కడున్నాడు. Say hi mummy.
Hi aunty.
ఏయ్ బాబు బాగున్నావా అమ్మా? అంత బాగానే ఉందా?
బాగున్నాం ఆంటీ, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నానమ్మా. ఫోన్లో ఉంటానా, నీతో టైం స్పెండ్ చేస్తాను.
అదేం లేదంటీ, ఫోన్లు పక్కన పెట్టేసాం మేము.
ఆ ఫోన్లో ఉంటే గానా నీళ్ళల్లో పడేసే ఆ ఫోను, ఫోన్లు ఎట్లన్నా ఎత్తది అది.
<laughs>
సరే అమ్మా, happy anniversary.
Thank you aunty.
ఇటు చూడమా. వస్తే నువ్వు నీళ్లున్నాయి కదా అని చెప్పి వెళ్ళిపోవద్దు, నీకు అసలే ఈత రాదు. బా సరే. వండర్ఫుల్ నాన్న. సేమ్ విండోస్ ఎక్స్పీ వాల్ పేపర్లు ఉంటాయి చూడు, అట్లనే లేదు? అవును మా, అలానే ఉంది. హోటల్ ఖర్చులు, ఫ్లైట్ ఖర్చులు అంతా ఎంత అయింది? ఎంత ఒక three thousand, five thousand, ten thousand అయింటది మొత్తం.
ఏంటి టెన్ థౌజండా?
అవునా, ఎక్కువే కానీ పెట్టచ్చు మాల్దీవులు అంటే. నేను సర్లా అంటే కూడా ప్లాన్ చేస్తాము. మీ డాడీయా ఎక్కడికి రాడు. ఆ ప్లాన్ చేయి, ఆ ప్లాన్ చేయమా.
అలా ఎందుకు చెప్తున్నావు?
ష్. నా కొద్దిగా ఫోటోలు అవన్నీ పెట్టు, చూపిస్తా నేను కూడా అందరికీ, సరేనా? ఓకేమా. ఏంది అది పులి డ్రెస్ ఏందో వేసుకున్నావు?